హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. క్షేత్రగణితంలో మనకి సమఘనం, చతురస్రం, వృత్తం వేటిల్లో అయినా సరే భుజం ఎన్ రెట్లు చేస్తే వైశాల్యం ఏమవుతుంది అని అడిగాడు అనుకో, ఎన్ స్క్వేర్ రెట్లు అవుతుంది అని చెప్పాలి. అంటే సమఘనం భుజం అనొచ్చు, చతురస్రం భుజం అనొచ్చు, వృత్తం యొక్క వ్యాసార్థం అనొచ్చు. ఇలా అడిగేటప్పుడు మనము భుజం ఎన్ రెట్లు చేస్తే వైశాల్యం ఎన్ని రెట్లు అవుతుంది అంటే ఎన్ స్క్వేర్ రెట్లు అని చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ 2 రెట్లు చేస్తే వైశాల్యం ఎంత అని అడిగాడు అనుకో, అప్పుడు మనము 2 స్క్వేర్ అంటే 4 రెట్లు అవుతుంది అని చెప్పాలి. అదే 3 రెట్లు చేస్తే వైశాల్యం ఎంత అని అడిగారు అనుకో, 3 స్క్వేర్ 9 రెట్లు అవుతుంది అని చెప్పాలి. ఈ రకంగా అయితే మనము అక్కడ ఆన్సర్ చేయాలన్నమాట. సో ఇటువంటి సమ్స్ అడగడానికి అవకాశం ఉంది. సమఘనం, చతురస్రం, వృత్తం వేటిల్లో అడిగినా సేమ్ వైశాల్యం అంటే ఎన్ స్క్వేర్ రెట్లు. అలాగే చతురస్రం వృత్తానికి సంబంధించి భుజం ఎన్ రెట్లు చేస్తే చుట్టుకొలత ఎన్ని రెట్లు అవుతుంది అని అడుగుతాడు. భుజం ఎన్ రెట్లు చేస్తే చుట్టుకొలత కూడా ఎన్ రెట్లే అవుతుంది. అంటే 2 రెట్లు చేశారనుకో భుజం, చుట్టుకొలత కూడా 2 రెట్లే పెరుగుతుంది అనమాట. ఓకేనా, 2 రెట్లు అవుతుంది అనమాట. ఇక్కడ వైశాల్యం అంటే ఎన్ స్క్వేరు, చుట్టుకొలత అంటే ఎన్ అంటే ఎన్ రెట్లు. ఓకేనా. నెక్స్ట్ ఘనానికి సంబంధించి ఇలా అడగొచ్చు, భుజాన్ని ఎన్ రెట్లు చేస్తే ఘనపరిమాణం ఏమవుతుంది అని, అప్పుడు ఎన్ క్యూబ్ రెట్లు అవుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు భుజం 2 రెట్లు చేస్తే ఘనపరిమాణం అన్నాడు అనుకో, 2 క్యూబ్ 8 రెట్లు అవుతుంది అని పెట్టాలి. ఓకేనా. చతురస్రం చుట్టుకొలత సమఘనం యొక్క భుజం ఇచ్చి వృత్తం యొక్క వ్యాసార్థం ఇచ్చి ఇందులో మార్పు శాతం ఎక్స్ పర్సెంట్ అయితే చతురస్రం వైశాల్యంలో సమఘనం యొక్క సంపూర్ణతల వైశాల్యంలో వృత్తం యొక్క వైశాల్యంలో మార్పు శాతం ఎంత అని అడిగినప్పుడు 2x plus x square by 100 అండి. మూడింటికి ఒకటే ఫార్ములా కదా అని చెప్పి నేను ఒకే దగ్గర చెప్పేస్తున్నాను. సో చతురస్రం చుట్టుకొలత ఇచ్చి వైశాల్యంలో మార్పు శాతం అన్న, సమఘనం యొక్క భుజం ఇచ్చి సంపూర్ణతల వైశాల్యంలో మార్పు శాతం అన్న, వృత్త వ్యాసార్థంలో మార్పు శాతం ఎంత అని ఇచ్చి వృత్త వైశాల్యంలో మార్పు శాతం ఎంత అని అడిగినా మూడింటికి కూడా ఒకటే formula, 2x plus x square by 100. Okay. Next దీర్ఘచతురస్రం యొక్క పొడవులో మార్పు శాతం ఎక్స్ పర్సెంట్ మరియు వెడల్పులో మార్పు శాతం why percent అయితే దాని వైశాల్యంలో మార్పు శాతం ఎంత? X plus y plus xy by 100. దీర్ఘచతురస్రం యొక్క పొడవులో మార్పు శాతం ఎక్స్ పర్సెంట్, వెడల్పులో మార్పు శాతం why percent అయితే దాని వైశాల్యంలో మార్పు శాతం ఎంత? X plus y plus xy by 100. Next రెండు సమఘనాలను ఇలా మనకి చాలాసార్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి కదా, ఏ కొలత మారుతుంది అని చెప్పి అడగచ్చు. రెండు సమఘనాలను పక్క పక్కన పెట్టినప్పుడు దీర్ఘఘనం ఏర్పడినప్పుడు మారే కొలత ఏంటి అంటే పొడవు. అంటే రెండు సమఘనాలను పక్క పక్కన పెడితే పొడవు మారుతుంది అనమాట. భుజం ఎక్స్ అనుకుంటే దీర్ఘచతురస్రం యొక్క ఘనపరిమాణంలో బి అలానే ఉంటుంది, హెచ్ అలానే ఉంటుంది, కానీ ఎల్ పొడవు మాత్రం చేంజ్ అవుతుంది అనమాట. ఓకేనా. లేదు ఒకదాని మీద మరొకటి పెట్టాము, ఒకదాని మీద ఇంకొకటి పెట్టాము అంటే అప్పుడు మారే కొలత ఎత్తు మారుతుంది అనమాట. ఓకేనా. పక్క పక్కన పెడితే పొడవు మారుతుంది, ఒకదాని మీద ఒకటి పెడితే ఎత్తు మారుతుంది. ఓకేనా. సో ఇక్కడ భుజం ఎక్స్ అనుకుంటే దీర్ఘ ఘనంలో హెచ్ అనేది మారుతుంది, ఎల్ బి అలానే ఉంటాయి. ఓకే, ఒక ఘనాకృతి వస్తువును మరొక ఘనాకార వస్తువుగా మార్చినప్పుడు ఆ రెండింటి ఘనపరిమాణము సమానం, కానీ వక్రతల సంపూర్ణతల వైశాల్యాలు సమానం కావు. ఎప్పుడైనా సరే ఒక ఘనాకృతి వస్తువును మరొక ఘనాకార వస్తువుగా మార్చాము అంటారు. అలా మార్చినప్పుడు వాటి ఘనపరిమాణం ఎప్పుడు ఈక్వల్గానే ఉంటుంది, కానీ వక్రతల సంపూర్ణతల వైశాల్యాలు మాత్రం సమానంగా ఉండవు. ఓకే, నెక్స్ట్ ఆయిలర్ ఫార్ములా మీద అడగొచ్చు. F plus V is equal to E plus 2 అనమాట. F plus V is equal to E plus 2. F అంటే ఫేసెస్, వి అంటే శీర్షాలు, ఈ అంటే ఎడ్జెస్, అంచులు అనమాట. ఓకే, పిరమిడ్లో అంటే తలాలు శీర్షాలు అంచులు ఎలా ఉంటాయి అంటే n+1 n+1 2nగా ఉంటాయి. పట్టకంలో అయితే తలాలు n+2, శీర్షాలు 2n, అంచులు 3nగా ఉంటాయి. ఘనంలో తలాలు శీర్షాలు అంచులు 6 8 12, ఇది తెలిసిందే. ఘనం దీర్ఘఘనం రెండు ఈక్వల్గానే ఉంటాయి, 6 8 12. కానీ పిరమిడ్కి పట్టకానికి మారుతాయి. అదే త్రిభుజాకార పిరమిడ్ అనుకో, ఎన్ అనేది 3 అవుతుంది కదా, అప్పుడు తలాలు అనేవి 3 + 1, శీర్షాలు అనేవి 3 + 1, అంచులు అనేవి 2 × 3 అలా మారుతాయి అన్నమాట. ఇది Euler formula. F plus V is equal to E plus 2. పట్టకంది అయితే n + 2, 2n, 3n. Okay, దీర్ఘ చతురస్రం వైశాల్యం ఎల్ ఇంటూ బి, చుట్టుకొలత 2 ఇంటూ ఎల్ ప్లస్ బి, కర్ణం పొడవు D equal to square root of L square into B square. ఓకేనా, మనకి దీర్ఘచతురస్రం యొక్క పొడవు వెడల్పిస్తాడు, కర్ణం అడుగుతాడు. అలా అడిగినప్పుడు square root of L square into B square చేసుకోవాలి. ఈ రెండు ఫార్ములాలు తెలిసినవే. నెక్స్ట్ చతురస్రం. చతురస్రం వైశాల్యం ఏ స్క్వేరు, చుట్టుకొలత 4a. చతురస్రం యొక్క కర్ణం పొడవు, భుజం ఇచ్చి కర్ణం పొడవు అడిగినప్పుడు √2a. అలాగే కర్ణం ఇచ్చి వైశాల్యం అడిగినప్పుడు d² by 2. కర్ణం ఇచ్చి వైశాల్యం అడిగితే d² by 2 వైశాల్యం. నెక్స్ట్ త్రిభుజ వైశాల్యం హాఫ్ బిహెచ్, చుట్టుకొలత A plus B plus C. సంబాహు త్రిభుజ వైశాల్యం √3/4 ఏ స్క్వేర్, చుట్టుకొలత 3a. సంబాహు త్రిభుజం యొక్క భుజం ఇచ్చి ఎత్తు అడిగినప్పుడు √3/2 ఏ. లేదు ఎత్తిచ్చి వైశాల్యం అడిగినప్పుడు h² by √3. లేదు ఎత్తిచ్చి భుజం అడిగినప్పుడు 2h by √3. Okay, భుజం ఇచ్చి ఎత్తు అడిగితే √3/2 ఏ, ఎత్తిచ్చి వైశాల్యం అడిగితే h² by √3, ఎత్తిచ్చి భుజం అడిగితే 2h by √3. త్రిభుజ వైశాల్యానికి త్రిభుజ ఎత్తుకి నిష్పత్తి ఏ is to 2 అనమాట సంబాహు త్రిభుజ వైశాల్యం. నెక్స్ట్ సమద్విబాహు త్రిభుజ వైశాల్యం A equal to B by 4 square root of 4a square minus b square, చుట్టుకొలత 2a plus B. సంబాహు త్రిభుజ వైశాల్యంలో ఎత్తు అని అడిగాడంటే భుజాలు రెండు ఇచ్చి ఏ బి ఇచ్చేసి ఎత్తు అడిగినప్పుడు half square root of 4a square minus b square. ఇది. నెక్స్ట్ సమబాహు త్రిభుజ పరివృత్త వ్యాసార్థం అని అడిగితే ఏ బై √3. మనకి భుజం ఇచ్చేసి సంబాహు త్రిభుజంలో పరివృత్త వ్యాసార్థం ఎంత అని అడిగితే ఏ బై √3. సంబాహు త్రిభుజంలో అంతర్వృత్త వ్యాసార్థం అని అడిగితే ఏ బై 2 √3. ఈ రెండు లెక్కలు కూడా 2015 డీఎస్సీ టైంలో ఈ మోడల్లో అడగడం జరిగింది. సంబాహు త్రిభుజ పరివృత్త వ్యాసార్థం ఏ బై √3, సంబాహు త్రిభుజ అంతర్వృత్త వ్యాసార్థం ఏ బై 2 √3.
విషమబాహు త్రిభుజ వైశాల్యం square root of S into S minus A into S minus B into S minus C. ఇక్కడ ఎస్ అంటే A plus B plus C by 2. Next, ఒక త్రిభుజం మూడు మధ్యగత రేఖలు UVW అయితే దాని వైశాల్యం ఎంత అని అడగొచ్చు. అంటే మనకు మధ్యగత రేఖలు ఇచ్చేసి వైశాల్యం అడిగాడు అనుకో, ఫస్ట్ ఎస్ కనుక్కోవాలి. U plus V plus W by 2 కనుక్కొని అప్పుడు వైశాల్యం ఫార్ములా ఏంటంటే 4/3 square root of S into S minus U into S minus V into S minus W. ఇది ఓకే. మధ్యగత రేఖలు ఇచ్చే వైశాల్యం త్రిభుజాన్ని అడిగితే ఇది. లంబకోణ త్రిభుజ వైశాల్యం హాఫ్ బిహెచ్ లేదా హాఫ్ ఏబి. ఒకవేళ కర్ణం ఇచ్చి లంబకోణ త్రిభుజ వైశాల్యం అడిగాడంటే డి స్క్వేర్ బై 4, లేదా ఏబీలు ఇచ్చేసి కర్ణం అడిగాడంటే square root of A square plus B square. చుట్టుకొలత అడిగితే కర్ణం ప్లస్ ఏ ప్లస్ బి లంబకోణ త్రిభుజానికి. నెక్స్ట్, లంబకోణ సమద్విబాహు త్రిభుజ వైశాల్యం A equal to A square by 2, చుట్టుకొలత 2a plus D. కర్ణం అడిగాడు అనుకో, లంబకోణ సమద్విబాహు త్రిభుజ కర్ణం అడిగితే D equal to √2a. కర్ణం ఇచ్చి అంటే కోణ సమద్విబాహు త్రిభుజ కర్ణం √2a ఫలానా డి ఎంత అని ఇచ్చేసి వైశాల్యం అయినప్పుడు d square by 4. Next చతుర్భుజం. చతుర్భుజం యొక్క వైశాల్యం d by 2 into h1 plus h2. చతుర్భుజం యొక్క వైశాల్యం d by 2 into h1 plus h2. చుట్టుకొలత A plus B plus C plus D. H1 H2 అనేవి కర్ణం మీద గీసిన లంబాలు. సమలంబ చతుర్భుజం. సమలంబ చతుర్భుజంలో వైశాల్యం h by 2 into A plus B, చుట్టుకొలత A plus B plus C plus D. సమాంతర చతుర్భుజ వైశాల్యం ఈక్వల్ టు బిహెచ్, చుట్టుకొలత 2 ఇంటూ ఏ ప్లస్ బి. సమచతుర్భుజం లేదా రాంబస్ యొక్క వైశాల్యం హాఫ్ D1 D2, చుట్టుకొలత 4a. కర్ణం ఇచ్చి మనకి ఎప్పుడైనా సరే రాంబస్ లేదా సమచతుర్భుజంలో కర్ణం డి ఇచ్చి చుట్టుకొలత అడిగితే 2 into square root of D1 square plus D2 square, లేదా కర్ణం ఇచ్చి భుజం అడిగితే ఏ అడిగితే square root of D1 square plus D2 square by 4. కర్ణం ఇచ్చి చుట్టుకొలత అడిగితే ఇది, కర్ణం ఇచ్చి భుజం అడిగితే ఇది, కర్ణాలు ఇచ్చి వైశాల్యం అడిగితే ఇది. ఓకే. వృత్తం యొక్క పరిధి 2 పై are లేదా పై డి. వృత్తం యొక్క వైశాల్యం పై are square లేదా పై డి స్క్వేర్ బై 4. అర్ధవృత్తం యొక్క వైశాల్యం పై are square by 2 లేదా పై డి స్క్వేర్ బై 8 లేదా 11 బై 7 are square. అర్ధవృత్తం యొక్క పరిధి 36d by 14 లేదా 36r by 7 లేదా 18d by 7 ఇది. అలాగే వృత్త పరిధికి వైశాల్యానికి సంబంధం ఏంటి అని అడిగిన A equal to C square by 4 pi. R వ్యాసార్థం గల అర్ధవృత్తంలో నిర్మించగల అతి పెద్ద త్రిభుజ వైశాల్యం అని అడిగితే ఆర్ స్క్వేర్. Are వ్యాసార్థం గల వృత్తంలో అర్ధవృత్తంలో నిర్మించగల త్రిభుజం అంటే ఆర్ స్క్వేర్. Are వ్యాసార్థం గల వృత్తంలో నిర్మించగల చతురస్ర వైశాల్యం అని అడిగితే 2 are square చేయాలి. డైరెక్ట్గా మనకి ఫార్ములాస్ ఉన్నాయన్నమాట, అవి ప్రతిక్షేపించి చేసుకోవచ్చు. లేదా ఆర్ వ్యాసార్థం వృత్తాన్ని ఒక చతురస్రంలో, చతురస్రం ఉంది, అందులో ఆర్ వ్యాసార్థం గల వృత్తాన్ని అంతర్లిఖించాము. అయితే మిగతా ప్రదేశం యొక్క వైశాల్యం ఎంత అని అడిగితే 6/7 వేసుకొని ఆర్ స్క్వేర్ చేసేయడమే. లోపలి వృత్త వ్యాసార్థం ఆర్, లోపలి వృత్త వ్యాసార్థం ఆర్ అయినా కంకణం వైశాల్యం అని అడిగినప్పుడు pi into r plus r into r minus r లేదా pi into r square minus r square. Sector లేదా త్రిజ్యాంతరం చుట్టుకొలత 2r plus L లేదా ఎల్ ప్లస్ డి. సెక్టార్ వైశాల్యం x degree by 360 into pi r square. చాపం పొడవు వైశాల్యానికి మధ్య సంబంధం ఏంటి అంటే A equal to LR by 2 అనమాట. చాపం పొడవు ఇచ్చేసి వైశాల్యం అడిగినప్పుడు ఆ రెండింటి మధ్య సంబంధం ఏంటి అంటే LR by 2. చాపం పొడవు కనుక్కోవడం ఎలాగంటే x by 360 into 2 pi r. ఓకేనా? త్రిభుజ సంఖ్యలను కనుక్కోవడానికి సూత్రం ఏంటంటే n into n plus 1 by 2 అండి. ఇప్పుడు మనకి ఏదో ఒక వాల్యూ ఇచ్చేసి త్రిభుజ సంఖ్యలను కనుక్కోండి అని అడిగినప్పుడు ఇది చేయాలన్నమాట, n into n plus 1 by 2. వృత్త పరిధికి వ్యాసానికి గల నిష్పత్తి pi equal to C by D. ఘనం యొక్క పేరు, ఘనపరిమాణము, ప్రక్కతల వైశాల్యం లేదా ఉపరితల వైశాల్యం, సంపూర్ణతల వైశాల్యం, కర్ణం. దీర్ఘఘనం ఘనపరిమాణం L into B into H. దీర్ఘఘనం యొక్క ప్రక్కతల వైశాల్యం లేదా ఉపరితల వైశాల్యం 2h into L plus B. దీర్ఘఘనం యొక్క సంపూర్ణతల వైశాల్యం 2 into LB plus BH plus LH. దీర్ఘఘనం యొక్క కర్ణం square root of L square plus B square plus h square. ఘనం యొక్క ఘనపరిమాణం ఏ క్యూబ్, ప్రక్కతల వైశాల్యం 4a square, సంపూర్ణతల వైశాల్యం 6a square, కర్ణం √3a. స్తూపం ఘనపరిమాణం పై are square H, ప్రక్కతల వైశాల్యం 2 పై ఆర్హెచ్, సంపూర్ణతల వైశాల్యం 2 pi r into h plus r. శంకువు ఘనపరిమాణం 1/3 pi r square h, ప్రక్కతల వైశాల్యం పై ఆర్ఎల్, సంపూర్ణతల వైశాల్యం pi r into L plus r. గోళం యొక్క ఘనపరిమాణం 4/3 పై are cube, ప్రక్కతల వైశాల్యం 4 పై are square, సంపూర్ణతల వైశాల్యం 4 పై are square. అర్ధగోళం యొక్క ఘనపరిమాణం 2/3 పై are cube, ప్రక్కతల వైశాల్యం 2 పై are square, సంపూర్ణతల వైశాల్యం 3 పై are square. ఈ పట్టకము పిరమిడ్ అనేది ఇప్పుడు ప్రెజెంట్ అవసరం లేదు, కావాలి అంటే రాసుకోండి. నెక్స్ట్ శంకువు యొక్క ఘనపరిమాణము, ప్రక్కతల వైశాల్యం, సంపూర్ణతల వైశాల్యం చెప్పాము. కానీ ఒక్కొక్కసారి పై మనకు తెలుసు 22/7 తీసుకుంటాము, ఆర్ ఇస్తాడు, ప్రక్కతల వైశాల్యం అడుగుతాడు. అలాంటప్పుడు ఎల్ ఎలా కనుక్కోవాలి అంటే అక్కడ మనకి హెచ్ తెలిసే ఉంటుంది, దాని ఆధారంగా L equal to square root of r square plus h square చేసి కనుక్కోవాలన్నమాట.